ఇజ్రాయెల్ సైన్య వైమానానికి దాడులకు తోడు భూతల దాడులు మొదలు కావడంతో గాజా శిథిలాల దిబ్బగా మారుతోంది. భారీ పేలుళ్లతో భవనాలు నేలకూలుతున్నాయి. భీతిల్లిన జనం నగరాన్ని ఖాళీ చేసి వలసపోతున్నారు. గాజాలోని హమాస్ మిలిటెంట్లను తుదిముట్టించి బందీలను విడిపించుకోవటానికి తాజా దాడుల లక్ష్యమని ఇజ్రాయెల్ సమర్థించుకుంటోంది. గాజాను పూర్తిగా తమ ఆధీనంలోకి తెచ్చుకునే ప్రయత్నాలు చేస్తుంది. మరోవైపు గాజా ప్రాంతంలో జనవాసానికి పాల్పడుతుందని ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల సమితి స్వతంత్ర నిపుణుల కమిటీ ఆరోపిస్తుంది. అయితే వీరి నివేదిక పూర్తిగా నిరాధారమని ఇజ్రాయెల్ ప్రకటించింది.
హమాస్ సైనిక వనరుల నాశనమే లక్ష్యంగా గాజా నగరంపై ఇజ్రాయెల్ సైన్యం తన దాడులను మరింత తీవ్రతరం చేసింది. కొన్ని రోజులుగా వైమానిక దాడులతో విరుచుకుపడుతున్న ఇజ్రాయెల్ బలగాలు ఇప్పుడు నేరుగా ఆ ప్రాంతంలో అడుగుపెట్టాయి. ఒకవైపు వైమానిక దాడులతో ఆకాశ హర్మ్యాలను కూల్చేస్తూ మరోవైపు భూతల దాడులకు దిగాయి. గత 2 రోజులుగా రాత్రింబవళ్లు అనే తేడా లేకుండా దాడులు కొనసాగుతున్నాయి. శతఘ్నులు, హెలికాప్టర్లు, క్షిపణులు, డ్రోన్లు, F-16 యుద్ధ విమానాలతో విరామం లేకుండా బాంబింగ్ కొనసాగిందని స్థానికులు చెప్తున్నారు. పేలుళ్ల తీవ్రతకు అక్కడి భవనాలు క్షణాల్లో నేలమట్టమవుతున్నాయి. ఈ దాడుల్లో 89 మంది చనిపోయారని అక్కడి అధికారులు తెలిపారు. 78 మంది ఒక్క గాజా సిటీలోనే మృతి చెందారు. షిఫా ఆస్పత్రికి పదుల సంఖ్యలో మృతదేహాలు వచ్చాయి. 90 మందికి పైగా గాయపడగా చికిత్స అందిస్తున్నారు. భవనాల శిథిలాల కింద చాలా మందే చిక్కుకొని ఉన్నారని తెలుస్తోంది. గాజా సిటీలో దాదాపు 3000 మంది హమాస్ మిలిటెంట్లున్నారని ఇజ్రాయెల్ భావిస్తోంది. వారిని అంతమొందిస్తే తమ లక్ష్యం నెరవేరుతుందని భావించి ఆ నగరంపై విరుచుకుపడుతోంది. అంతకుముందే గాజా సిటీని ఖాళీ చేయాలని ఇజ్రాయెల్ రక్షణ దళం ఆదేశించడంతో దాదాపు 3.5 లక్షల మంది ఇప్పటికే వెళ్లిపోయారు. దాడులు మొదలు కాగానే వేల మంది వలసబాట పట్టారు. దక్షిణ ప్రాంతంలోని అల్ మువాసీలో ఏర్పాటు చేసిన మానవీయ జోన్కు తరలి వెళ్లాలని ఆదేశాలు జారీ అయ్యాయి. ఎడతెగని దాడులతో భీతిల్లిన జనం నగరాన్ని వీడి పెద్ద సంఖ్యలో వెళ్లిపోతున్నారు. తీరం వెంబడి రహదారి వాహనాలతో కిక్కిరిసిపోయింది. ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు గాజాలోని లక్ష్యాలపై విరుచుకుపడుతుండటంతో ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. చాలా కుటుంబాలు తమ ఇళ్లలో నిద్రపోవడానికి భయపడిపోయాయి. దీంతో వీరంతా వీధుల్లోనే పిల్లాపాపలతో కలిసి నిద్రిస్తున్న వీడియోలు వైరల్గా మారాయి. గాజా నగర జనాభా దాదాపు 10 లక్షలు కాగా ఇజ్రాయెల్ ఆర్మీ హెచ్చరికల నేపథ్యంలో గత నెల నుంచి ఇప్పటి వరకు 2.20 లక్షల మంది దక్షిణాదికి వలస వెళ్లినట్లు ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. మరోవైపు గాజా తగలబడుతోంది అంటూ ఇజ్రాయెల్ రక్షణ మంత్రి ఇజ్రాయెల్ కట్జ్ వ్యాఖ్యానించారు. హమాస్ సాయుధ వనరుల్ని ధ్వంసం చేసి బందీలను విడిపించుకుంటున్నామని ఆయన తెలిపారు. లక్ష్యం నెరవేరేదాకా తగ్గేది లేదన్నారు. బందీలను విడుదల చేయించేందుకు, హమాస్ను ఓడించేందుకు తీవ్రస్థాయిలో పోరాడుతున్నట్లు తెలిపారు కట్జ్.
గాజా సిటీ శివార్ల నుంచి మధ్యలోకి వెళ్లేందుకు తమ బలగాలు ఆపరేషన్ ప్రారంభించాయని, ఆకాశ హర్మ్యాలే లక్ష్యంగా వైమానిక దాడులు జరుగుతున్నాయని ఇజ్రాయెల్ సైనిక అధికారి ఒకరు తెలిపారు. ఈ దాడులు పూర్తయ్యేసరికి తీర ప్రాంతం తప్ప మొత్తం తమ ఆధీనంలోకి వస్తుందని వెల్లడించారు. కాగా హమాస్ నెట్వర్క్ ధ్వంసమే లక్ష్యంగా పెట్టుకున్న ఇజ్రాయెల్ సేనలు గాజా సిటీలో భూతల దాడులు ఎన్ని రోజులు కొనసాగుతాయో స్పష్టత ఇవ్వలేదు. మరోవైపు యెమెన్లోని తీర ప్రాంత నగరం హొడైడాపై ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేసింది. హూతీల సైనిక స్థావరాన్ని లక్ష్యంగా చేసుకుని దాడి చేశామని ప్రకటించింది. దీంతో తమ గగనతల రక్షణ వ్యవస్థను క్రియాశీలం చేశామని ఇరాన్ మద్దతున్న హుతీ రెబల్స్ ప్రకటించారు. హుతీల గగనతల రక్షణ వ్యవస్థ ఇజ్రాయెల్ యుద్ధ విమానాన్ని గందరగోళానికి గురిచేసిందని, దీంతో యెమెన్ గగనతలాన్ని వీడి అది వెళ్లిపోయిందని హుతీల అధికార ప్రతినిధి యాహ్యా సరి తెలిపారు. గత వారం ఇజ్రాయెల్ దాడిలో మరణించిన 31 మంది జర్నలిస్టుల అంత్యక్రియల్లో పాల్గొనడానికి రాజధాని సనాలో వేల మంది హాజరైన సమయంలో ఈ దాడి జరిగినట్లు తెలుస్తోంది. మరోవైపు యెమెన్ నుంచి ప్రయోగించిన క్షిపణి తమ దేశం వైపు వచ్చిందని ఇజ్రాయెల్ వెల్లడించింది. దానిని తమ గగనతల రక్షణ వ్యవస్థ అడ్డగించిందని తెలిపింది. మరోవైపు ఇజ్రాయెల్ ఆర్మీ గాజా ప్రాంతంలో జన హననానికి పాల్పడుతోందని ఐక్యరాజ్యసమితి మానవ హక్కుల సమితి నియమించిన స్వతంత్ర నిపుణుల కమిటీ పేర్కొంది. మారణ హోమానికి ముగింపు పలికి ఇందుకు బాధ్యులైన వారిని శిక్షించేందుకు చర్యలు తీసుకోవాలని అంతర్జాతీయ సమాజాన్ని కోరింది. ఇజ్రాయెల్లోని అగ్రనాయకులు కూడా ఈ దాడుల్ని ప్రోత్సహించారని ఈ కమిటీ నివేదిక పేర్కొంది. మొత్తం 72 పేజీల నివేదిక విడుదలైంది. ఇజ్రాయెల్ 2023 అక్టోబర్ నుంచి 4 జాతి విధ్వంసకర దాడులకు పాల్పడిందని సమితి మానవ హక్కుల మండలి ఏర్పాటు చేసిన కమిషన్ నివేదిక వివరించింది. అక్టోబర్ 7 దాడులకు ముందు నుంచే ఇజ్రాయెల్ పాలస్తీనాలోకి సరుకు రవాణాను అడ్డుకుందని నివేదిక తెలిపింది. హమాస్ దాడి తర్వాత రవాణా పూర్తిగా ఆగిపోవడంతో గాజావాసుల జీవనం దుర్భరంగా మారిందని వివరించింది. జీవనాధార అవసరాల్ని నిలిపివేయటాన్ని ఇజ్రాయెల్ ఆయుధంగా మలుచుకుంది. ముఖ్యంగా నీరు, ఆహారం, విద్యుత్, ఇంధనం, మానవతా సాయం సహా ఇతర ముఖ్యమైన సామాగ్రిని నిలిపివేసింది అని ఐక్యరాజ్యసమితి కమిషన్ పేర్కొంది. ఇళ్లు, ఆస్పత్రులు, పాఠశాలలు, మత ప్రదేశాలు అనే తేడా లేకుండా దాడులు జరిగాయని ఐక్యరాజ్యసమితి నివేదిక పేర్కొంది. చిన్నారులని తెలిసి కూడా ఇజ్రాయెల్ సేనలు దాడి చేశాయని 5 ఏళ్ల హిండు రజాబ్ మరణాన్ని ఉదహరించింది. పౌరులు ప్రాణాలు కోల్పోతారని తెలిసి కూడా మందుగుండు వాడారని పేర్కొంది. పాలస్తీనా ఆరోగ్య శాఖ వెల్లడించిన వివరాల ప్రకారం అక్టోబర్ 7 నుంచి 65,000 మంది చనిపోయారు. వీరిలో హమాస్కు చెందిన వారు ఎంతమంది, మహిళలు, చిన్నారులు కూడా ఉన్నారా అనే వివరాలు వెల్లడించలేదు. అయితే తాము ఆత్మరక్షణ కోసమే దాడులు చేశామని, ఎలాంటి మారణ హోమానికి పాల్పడలేదని ఇజ్రాయెల్ చెప్పుకొచ్చింది. వక్రీకరించిన తప్పుడు నివేదికను ఇజ్రాయెల్ తిరస్కరిస్తుంది. విచారణ కమిషన్ను వెంటనే రద్దు చేయాలని పిలుపునిస్తున్నాం అని ఇజ్రాయెల్ విదేశాంగ శాఖ ప్రకటించింది.
ఈ నివేదిక హమాస్ తయారు చేసిన అబద్ధాలతో కూడి ఉందని విమర్శించింది. రచయితలకు ఉగ్రమూకలతో సంబంధాలున్నాయని ఆరోపించింది. యూదుల గురించి వారి ప్రకటనల్ని ప్రపంచం మొత్తం ఖండించిందని ఇజ్రాయెల్ వ్యాఖ్యానించింది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం తీవ్ర రూపం దాల్చడంతో కాల్పుల విరమణ కోసం ఇప్పటివరకు కొనసాగిన దౌత్య ప్రయత్నాలకు ముగింపు పలికినట్లేనని భావిస్తున్నారు. అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబియో ఇజ్రాయెల్ చేరుకుని ప్రధాని నెతన్యాహుతో చర్చలు జరిపారు. గాజాలో క్షేత్రస్థాయి ఆపరేషన్ ప్రారంభమైనందున ఒప్పందం కుదుర్చుకునేందుకు తగు సమయం లేదంటూ వ్యాఖ్యానించారు. ఎంతో ముఖ్యమైన ఈ ఆపరేషన్ కొన్ని వారాల్లోనే ముగియనుందన్నారు. అటు దోహాలో జరిగిన అరబ్, ముస్లిం దేశాల నేతల సమావేశం ఖతార్పై ఇజ్రాయెల్ గతవారం చేపట్టిన దాడుల్ని తీవ్రంగా ఖండించింది. అయితే ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా చేపట్టాల్సిన చర్యలపై ఏకాభిప్రాయానికి రాలేకపోయింది. అయితే ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధానికి దౌత్యపరమైన ఒత్తిడుల ద్వారా ముగింపునకు తేవాలని నిర్ణయించింది. ఇజ్రాయెల్ను శత్రువంటూ దోహాలో జరిగిన సమావేశంలో ఈజిప్ట్ అధ్యక్షుడు అబ్దెల్ ఫతాహ్ అల్ హసీ అభివర్ణించారు. 1979లో రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలు మొదలయ్యాక ఇజ్రాయెల్ను ఆ దేశం ఇంత తీవ్రంగా నిందించడం ఇదే మొదటిసారని చెప్తున్నారు. అయితే ఇది కేవలం తమ అసంతృప్తి తీవ్రతను వ్యక్తం చేసేందుకే తప్ప ఇజ్రాయెల్తో సంబంధాలను తెంచుకునేందుకు కాదని అంటున్నారు.